అలాగే నమస్తే అండి విచిత్రం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు ఒక వీడియోని వైరల్ చేస్తున్నారండి బాగా వాళ్ళ జగనన్నంట వినాయక చవితి సందర్భంగా గణనాథుడు ప్రసాదాన్ని తిన్నాడంట ఇప్పుడు అది హైలైట్ మాట ఇదిగో చూసారా మా జగనన్న వినాయకుడు ప్రసాదం తిన్నాడో కళ్ళు పెద్దవో చేసి చూడండి అని చెప్పేసి అని రోజు చేస్తున్నారు అసలు ఎవరు అడిగారు మిమ్మల్ని తినమని తినడం తినకపోవడం వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం తినచ్చు తినకపోవచ్చు అది వాళ్ళ ఇష్టం సరే అనేక ప్రచారాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని క్రైస్తవుడు అని సరే రకరకాలుగా ఉన్నా కానీ దాన్ని కూడా తప్పు పట్టట్ల పూజలు చేయవచ్చు అట్లా సరే తిన్నాడేమో అని చెప్పేసి నిజంగా చూస్తే తినలా తిన్నట్టు నటించేది ఇది మొదటిసారి ఏం కాదు ఇప్పుడు నీకు నచ్చలేదండి నచ్చకపోతే నువ్వు పూజ చేయకూడదు నచ్చకపోతే నువ్వు ప్రసాదం తినకూడదు తినకుండా తిన్నాడని చెప్పేసి ప్రచారం చేయించడం నాకు అర్థం ఒకసారి ఆ వీడియో మీకు చేపిస్తా పంతులు గారు ప్రసాదాన్ని ఎలా చేత్తో ఆయన చేతిలో వేస్తారు సాధారణంగా మనం ఇలాగే తింటాం కానీ మా జగన్ అన్న వెరైటీగా తింటాడు ప్రసాదం ఆ చేతిలో ఉందో లేదో కూడా ఎవరికే కనబడతావు రెండు చేతులు ఇలా దాసేసుకొని అంటాడు ఏముందో తెలియదు అక్కడ ప్రసాద్ ఉందో లేదో తెలియదు నిజంగా ఎలా తింటారో డ్రామా ఆడితే ఎలా తింటారో మనకు తెలియదు అండి ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు నేను తిన్నట్టు నటించాలి అప్పుడు ఏం చేయాలి ఎవరికీ కనబడుకుంటా అనేసి అంటున్నాడు అక్కడ చూడీ నోట్లో వేసుకోవాలా ప్రసాదాన్ని తినలేదు అసలు ఆయన చేతిలో పెట్టారో పెట్టలేదో కూడా తెలియదు కానీ తిన్నట్టే యాక్టింగ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో రుద్ధేస్తున్నారండి ఇదిగో వినాయకుడు ప్రసాదం తినేసారు తింటే ఏంటి తినకపోతే ఏంటి నష్టం లేదు కదా పొన్ తింటే మీరు ప్రచారం చేసినా పర్లేదు తినలేదు తిన్నట్టు నటించాడు నటించాడంటే నటన ఇక్కడ తిన్నాడా తినకపోయాడా అనేది అసలు ఇష్యే కాదు మీరు పోస్ట్ చేయకపోతే నేను ఈ వీడియో చేసిన కూడా కాదు ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుందండి నేను దాన్ని తప్పు పట్టట్లేదు దేవరి ఇష్టం వాళ్ళది నేను ఒక దేవుడిని నమ్ముతాను మీరు ఒక దేవుడిని నమ్ముతారు కానీ దేనికి అంటున్నా ప్రజలు మబ్బి పెట్టడం దేనికి ఇదిగో నేను మీ దేవుని కూడా పూజిస్తాను మీ ప్రసాదాలు కూడా తింటాను తింటే పర్వాలేదు తినకుండా తిన్నారని చెప్పేసి ఎందుకు ప్రచారం చేయాలండి తినడగా ఇవాళ కొత్తవి కాదుగా మన జగన్మోహన్ రెడ్డిని చూడట్లేదా గత పదేళ్ళ బట్టి మనం చూస్తున్నాం ఏ రోజైనా సరే హిందూ దేవాలయాలకి సతీ సమేతంగా వెళ్ళి పట్టు సమర్పించిన దాఖలాలు ఎక్కడైనా చూసావో మనం లేదు ప్రసాదం డైరెక్ట్ గా నోట్లు ఇప్పటికి ఇప్పటికొచ్చి ఎప్పుడైనా చూసామండి లేదు ఇలా దాచేసుకుంటాడు ఇలా దాచేసి ఇలా పెట్టేసి అలా అంటాడంతే తిన్నాడా కింద కింద మారిపోయాడు అసలు చేతులు వేసాడా ఏదో కూడా ఉడికి తెలియదు అది అయితే అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఎవడైనా చూసాడా ప్రసాదం అంటే నీట్ గా ఇలా తినొచ్చు స్పూన్తో కూడా తినొచ్చు చేతితో కూడా తినొచ్చు కదా ఊరికే షో అంతే ఆ షోలే వద్దనేది నీకు ఇష్టం లేకపోతే సేమ్ అక్కడ నీకు ఇష్టం లేకపోతే షో చేయమాక్కండి పూజలు చేయమాకండి ఎందుకు బలవంతంగా నేను కూడా ఇది నేను కూడా నమ్ముతాను అన్నట్టు మమ్మల్ని నమ్మించడం దేనికండి జనాన్ని నమ్మించడం దేనికి అయితే దాన్ని ఒక విచిత్రంగా నాకు ఎక్కడ మన్నిందంటే తిన్నా తినకపోయినా పెద్ద ఇష్యూనే కాదు నా చిన్నోడు తింటాడు నా చిన్నోడు మానేస్తాడు తిన్నాడు తినకపోయినా తిన్నాడు అని చెప్పేసి రుద్ధడింది దేనికని అడుగుతున్నా తినకపోతే తినలేదు పోనుకోండి మీరెందుకు చేస్తున్నారండి తిన్నాడో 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 అని చెప్పేసి అని పైగా కళ్ళు పెద్దగా చేసుకుని చూడండి మా జగన్ అని వినాయకుడు ప్రసాదం తినేసాడు తినేస్తే తింటే ఏమైందండి తింటే పర్వాలేదు అంటున్నాను నేను ఇక్కడ నిజంగా తింటే మీరు ప్రచారం చేసినా తప్పులేదు తినకుండానే తిన్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు ఇక్కడ ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా తలకై తెగిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా సతీ సమేతంగా ఏ గుడికి వెళ్ళడో ఏ దేవస్థానాలకి వెళ్ళడో ఇది పక్క వాళ్ళు హిందువుల ప్రసాదాలు తినరో ఇది పక్క హండ్రెడ్ పర్సెంట్ తినకపోవడాన్ని ఎవడో తప్పు పట్టట్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి తినడో తినడో అని మనకి తెలిసినా మన పైన ఎందుకు రుద్దుతున్నారు అనేది నేను ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టలేదు ఇంకోటి రెచ్చగొట్టలేదు అనవసరంగా ఎందుకు రుద్దాలండి రుద్దాల్సిన అవసరం లేదు కదా గత ఐదేళ్లలో ఎప్పుడైనా చూసాం మనం ఇలాంటివి ముఖ్యమంత్రి హోదాలో చూసామా ముఖ్యమంత్రి హోదాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు నిజంగా అంత ప్రేమ ఉండి ఉంటే అందరి మనోభావాలను గౌరవించి అన్ని మతాల అన్ని మతాలను సమానంగా చూసే వ్యక్తి అయితే సతీ సమేతంగా ఎందుకు వెళ్ళలేదు ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా ముఖ్యమంత్రి హోదాలో కావచ్చు లేదంటే ప్రస్తుతం కావచ్చు అంతకు ముందు కావచ్చు ఎప్పుడైనా వెళ్ళాడా అంటే లేదు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు ఏకాగ్రద ఒకటి ఇచ్చేశాడు కదా దంపతులు కదా ఇవ్వాల్సింది మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇచ్చేసి మరి ఎలా నమ్మాలండి మేము ఎందుకు రుద్దేస్తారో వేస్తారు ఆకండి ఓ రుద్దేసి రుద్దేసి జగనాన్ని తినేసాడు తినేసాడు అది కూడా గొప్పనా తింటే పర్వాలేదు ఓకేరా బాబు అన్ని మతాన్ని గౌరవిస్తాడు పర్వాలేదురా అని చెప్పేసి అనుకోవచ్చు తినకపోయినా తిన్నాడు అని చెప్పేసి ఎందుకు రుద్ధి చేస్తున్నారు అండి నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ చెప్పిన మీకు ఇష్టం లేదు ఇష్టం లేకపోతే ముట్టుకోమాకండి మాకండి ఎందుకండి ఈ డ్రామాలో చేతులు ఏ లేదో తెలియదు ఉందో ఏదో తెలియదు మన మనకి కెమెరా కంటే కనపడకూడదు అలాగే అది ఏదో విచిత్రంగా సినిమాపలుతున్నట్టు నటించినట్టు నటిస్తున్నారు ఆ డ్రామాలు వద్దండి గుర్తుకు ఈ డ్రామాలు చేయమాకండి ఇది ఒక రుదుడి కార్యక్రమం అయిపోయింది మీరు ఎంత రుద్దాలని చూసినా ఎంత ఇచ్చేయాలని చెప్పేసినా జనాలు పిచ్చోళ్ళు కాదు చూసి జనాలు మేము పిచ్చోళ్ళం కాదు ఇక్కడ దొరికింగ్ కాకుండా మళ్ళీ కలిపి అర్థం చేసి చూసుకోండి మా జగన్ వినాయకుడు ప్రసాదం తినేసాడు తినేస్తే ఇప్పుడు వినాయకుడు ప్రసాదాన్ని గొప్ప వచ్చేసిందా ఇప్పుడు జగనం తినేసాడు కాబట్టి మేము మీరంతా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తే ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తినేసాడు అంట అదొక వార్త చాలా తోక ఉండద్దండి కూర్చొని కొబ్బరికాయ కొట్టేస్తాడ ఎవరన్నా కూర్చొని కొబ్బరికాయ కొడతారా అండి కొట్టరు కదా అవే లేదు కూర్చొనే గొబ్బరిగా కొట్టాను మనకు నడువు ఉండదు మళ్ళీ అండి ఒంగని గొబ్బరికాయ కొంగుని కొబ్బరికే కొట్టలేడు అయితే నించొని కొట్టాలా ఎవడని రాయి పట్టుకుంటే లేదంటే కూర్చొని కొట్టాలా అదునుగా ఉంటుంది కాబట్టి అన్ని సకం సకం పూజలు అన్ని సకం సకం పనులు ఏది పూర్తిగా చేయడు అన్ని సకం సకం కానీ ఏది ఇష్టం ఉండో చేయడానికి భజన చేయించుకోవాలి మనం ఇక్కడ ఒక పద్ధతి ఒక పాడు ఒక సాంప్రదాయం ఉంది దాన్ని పాటిస్తే దాన్ని పక్కాగా పాటించండి లేదంటే వదిలేసి అంటే కానీ ఇలాగా డ్రామాలు వద్దండి అక్కడ ఆళ్ళ మోసం చేసుకుంటూ ఇక్కడ ఇళ్ళ మోసం చేసుకుంటూ తినకపోయినా తిన్నట్టు ప్రచారం చేయించుకుంటూ కలిసి వచ్చేది ఏ ఉండదు అందులో దయచేసి ఈ కార్యక్రమం వద్దు పండగ పూట అయినా సరే ఈ మత రాజకీయాలు లేదంటే దేవుళ్ళు తీసుకొచ్చు లేదంటే ఇంకొక రకంగానో అదేదో ప్రపంచం వింతలాగో చెప్పేసి రుద్ది మాకండి తిన్నా తినకపోయినా మనం వైరల్ చేసేసి మనం వార్త వార్తలా చదివేసేవో లేదంటే ట్రోల్ చేసేస్తానో దానివల్ల ఉపయోగం లేదు పండగ పూట ఇది ఎక్కడ దరిద్రమండి సుమ్మ అని చెప్పేసి పండగ పూట ఇది ఎక్కడ దరిద్రం అండి మాకు మేము ఏదో వినాయక సేవ చేసుకుందాం కదా అని అనుకుంటే మా జగన్ వినాయకుడు వినాయకుడి వినాయకుడు ప్రసాదం తినేశాడు ఎవరికి కావాలండి మీ అన్న గురించి మాకు ఏదో మా పండుగదా మేము చేసుకుంటున్నాగా మిమ్మల్ని అడిగామా తినమని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి తిననని చెప్పేసి అడిగామా లేదుగా ఇది కూడా వార్తనా ఇలాంటి ఇలాంటి అరాకొర తల్లితట్లో ప్రదర్శించిన వాళ్ళ మనకి ఇంట్లో మనకి ఏలితా మన దగ్గర చేపించకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నాం మీరు ఈ పనికి మాన స్టంట్లు మానేస్తే బాగుంటుంది మీరు తినండి తినకపోండి వచ్చిన నష్టం లేదు వచ్చిన ఇబ్బంది లేదు మీరు తినకపోయినా కానీ ఎవరికి ఊడేది లేదు ఒరిగేది లేదు తినరు తినకుండానే రుద్దేసే ప్రయత్నాలు మా మీద రుద్దే మాకు అండి నిజంగా తింటే మాకు తెలుసు ఎలా తింటారో ఏంటి అనేది మీరు తినరు మీరు దొంగ అన్నీ కూడా నోట్లో వేసుకున్నట్టు నవ్వులన్నట్టు నటిస్తారంటే అది ఒక పెద్ద నటనం ఇది మీ నటనకి ఈ ఊరు కూడా సరిపోరు ఇప్పుడున్న ప్రస్తుత నటుల్లో మీ ముందు ఎవరు సరిపోకరండి మీతో అంత గొప్ప నటులు మీరు ఆ పేటిఎంకి వచ్చి చెప్పండి తినను వీడియోలు తిప్పొద్దని అని చెప్పేసి తిప్పితే ఇలాగ ఉంటుంది మీరు తిప్పకపోతే నేను ఈ వీడియో చేసి ఉండేటండి కాదు అవసరం లేదు పూట ఏం పోయగలవండి చేయడానికి ఒకే నిజంగా తింటే మేము తిన్నాడేమో తిన్నాడేమోలే అనుకోవచ్చు తినని దాన్న కూడా తిన్నాడని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అలాంటి చేయి మాకంటే దయచేసి